వినాయక నవరాత్రి ఉత్సవాల సందర్భంగా 5వ రోజు vemulawada లో వాడవాడలో ప్రతిష్ఠించిన గణనాథులు ప్రత్యేక పూజలు అందుకున్నారు. vemulawada పట్టణంలోని 17 వార్డులో ఏకదంత యూత్, మిత్రా యూత్ ఆధ్వర్యంలో నెలకొల్పిన వినాయక మండపాల వద్ద ఆదివారం ఘనంగా కుంకుమ పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ కౌన్సిలర్ ముద్రకోల వెంకటేశం కుటుంబ సమేతంగా పాల్గొని విఘ్నేశ్వరునికి ప్రత్యేక పూజలు నిర్వహించి కుంకుమ పూజ కార్యక్రమంలో పాల్గొన్న మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా వినాయక నవరాత్రులకు తన వంతు సహాయం అందిస్తున్నానని, ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులు 17వ వార్డు ప్రజలపై ఎల్లవేళలా ఉండాలని ఆకాంక్షించారు. రాబోయే రోజులలో వార్డు ప్రజల ఆశీర్వాదం తనకు అందించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మహిళలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వాగర్తావ్య సంపృక్తో వాగర్త ప్రతిపత్తి జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరో. ఈరోజు vemulawada లోని 15వ వార్డులో నిర్మించిన మన గణేష మండపం, ఏకదంత ఆధ్వర్యంలో నిర్మించిన గణేష మండపంలో మహిళల చేత కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించబడింది. ఇందుకు గాను అధిక సంఖ్యలో ఇటు కార్యక్రమంలో మహిళలు పాల్గొని ఇటు కార్యక్రమాన్ని విజయవంతం చేయగలిగింది. అందుకు గాను మన 17వ వార్డులో పోటీ చేస్తున్న ముద్రగొల్ల వెంకన్న గారు మరి 15వ వార్డులో వెలిసినటువంటి గణనాథుల దగ్గర ప్రతినిత్యము ఆడపడుచులకు వస్త్రాలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఏకదంత ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి కుంకుమార్చన కార్యక్రమం వచ్చేసి ఆడపడుచులందరికీ కూడా ఆది దంపతులు అందరికీ కూడా వస్త్రాలు సమర్పించడం జరిగింది. అందుకు గాను ఆ యొక్క మహాగణాధిపతి కృపాకటాక్ష ఎలవేళ వాళ్ళకు ఉండాలని, అలాగే మన vemulawada పార్వతీ రాజస్వామి కృపాకటాక్ష ఎలవేళ ఉండాలని కోరుకుంటూ ఓం స్వస్తి.
సంవత్సరం కూడా వినాయక నవరాత్రి మహోత్సవాలు భాద్రపద చవితి నుండి మొదలై 9 రోజుల పాటు కూడా దేవీప్యమానంగా నడిచేటటువంటి యొక్క శాస్త్రీనగర్ ఎంవైసీ యూత్ ఆధ్వర్యంలో వెలిసినటువంటి గణనాథుని యొక్క మంటపంలో ప్రతిరోజు కూడా విశేషమైనటువంటి కార్యక్రమాలు జరుపుతూ విశేషంగా కూడా రోజు స్వామివారి యొక్క సన్నిధానంలో రాత్రి 7:30 ప్రత్యేకమైనటువంటి అన్నప్రసాద కార్యక్రమాన్ని కూడా ఎంతో విశేషంగా జరిపేటటువంటి క్రమంలో ఈరోజు స్త్రీలందరికీ కూడా కుంకుమార్చన కార్యక్రమానికి చేసేటటువంటి తరుణంలో కుంకుమార్చన కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి కూడా మరి కాబోయే మన ముద్రగోళ వెంకన్న గారు స్వామి వీరికి మళ్ళీ వచ్చేటటువంటి తరుణంలో తప్పనిసరిగా గణాధిపతి యొక్క అనుగ్రహం చేత వీరికి అధికారం అనేటువంటిది వచ్చి వీరి యొక్క గృహము ఎప్పుడు కూడా మహా సౌభాగ్యవంతంగా గణాధిపతి యొక్క అనుగ్రహంగా ఉండాలని చెప్పి మేము మా యొక్క మిత్రా యూత్ సభ్యులందరం కూడా ఎల్లప్పుడూ కూడా కోరుకుంటూ ఉంటున్నాం. రైట్, స్వస్తి.
17వ వార్డులో మిత్రా యూత్ ఆధ్వర్యంలో విఘ్నేశ్వరి 9 రోజులు పూజలు చేసి వారు ఎంతో నిష్టగా ఉండి ఉపవాసంతో పూజలు చేస్తూ చాలా ఎంతో నిష్టగా ఉండి ఈ మిత్ర యూత్ ఆధ్వర్యంలో 17వ వార్డు మిత్ర యూత్ వారికి మన వినాయకుని విఘ్నేశ్వరుని ఆశీస్సులు ఎలవెల ఉండాలని చెప్పి, మరి అంతేకాకుండా ఈ వార్డు ప్రజలకే కానీ నా 17వ వార్డు ప్రజలందరూ కూడా చాలా ఆయురారోగ్యాలతో ఉండి సుఖ సంతోషంగా ఉండాలని చెప్పి ఆ వినాయకుని నేను కోరుకుంటున్నా. మరియు మళ్ళీ వచ్చే ఈ ఎన్నికల్లో 17వ వార్డులో నేను భారీ మెజార్టీతో గెలిచి నా వార్డు ప్రజల రుణం తీర్చుకుంటా అని చెప్పి అలాగ ఎనీ టైం ఎన్ని వేళలా వారికి అందుబాటులో ఉండి వారికి సహాయ సహకారాలు అందిస్తా అని చెప్పి నా యొక్క మనవి. బోలో విఘ్నేశ్వర మహారాజ్కి.
మిత్రయత్ క్లబ్ వారి ఆధ్వర్యంలో శాస్త్రినగర్లోని 17వ వార్డులో మన ఇన్ఛార్జ్ ముద్రగోల వెంకన్న గారి ఆధ్వర్యంలో ఈసారి 17వ వార్షికోత్సవం, మాది 18వ వార్షికోత్సవము చాలా ప్రత్యేక పూజా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రత్యేక పూజల కార్యక్రమంలో భాగంగా ఈరోజు కుంకుమార్చన పూజా కార్యక్రమం కూడా చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. మన ముద్రగోల వెంకన్న గారు వారికి వారి కుటుంబానికి ఈ యొక్క మా శాస్త్రినగర్లో మా 17వ వార్డులో చాలా మంచి పేరు కూడా చాలా కూడా వచ్చింది. ఈసారి కూడా మా వార్డు ప్రజలందరూ కూడా ముద్రగోల వెంకన్న గారిని చాలా మెజార్టీతో కూడా గెలిపించుకోవాలని కూడా మేము చూస్తున్నాము. ఆ యొక్క స్వామివారి కృపా కటాక్షాలు ఆయురారోగ్యాలు వారికి అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆడపడుచులకు అందరికీ కూడా ముద్రగోల వెంకన్న గారు చీరలు వస్త్రాలను కూడా అందజేయడం జరిగింది. ఆ యొక్క స్వామివారి కృపాక్షర అమ్మవారి యొక్క ఆశీస్సులు మా ముద్రగోల వెంకన్న గారికి ఉండాలని మేము మా యూత్ తరఫున కోరుకుంటున్నాం.